నా గిరిజన అక్కలు చెల్లెళ్ళు, దళిత అక్కలు చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు మా అందరి నుంచి దోచుకున్న సొమ్ముని దాచుకొని ఈరోజు ఎన్నికల్లో కేవలం డబ్బులు లిక్కరించి గెలిచే ప్రయత్నంలో ఉన్నారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది, ప్రజల్లో కాంగ్రెస్ వే ఉంది, కాంగ్రెస్ అధికారంలో రానుంది. కానీ మన ఓటింగు, మన ప్రజాస్వామ్య హక్కు కాలరాసి డబ్బు, మద్యము అనేక రకాలుగా ప్రలోభపెట్టి గెలిచే ప్రయత్నం చేస్తారు. 45 రోజుల పాటు మనం కష్టపడి పనిచేసి మన కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలకి, బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి, బీసీలకి, ముస్లింలకి మేలు జరుగుతున్న విషయం ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. మరి నా మిత్రుడు చెప్పిండు ఇండ్ల విషయం చెప్పమని. ఒకటే విషయం చెప్తున్నా, గతంలో నేను హౌసింగ్ మంత్రిగా ఉంటే దేవరకొండ లాంటి కాన్స్టిట్యున్సీస్లో ఆనాడు ఎమ్మెల్యేగా బాలు నాయక్ నా దగ్గరకు వస్తే ఒక్కొక్కసారి 5,000 ఇండ్లు మంజూరు చేసిన. ఈ ముదనష్టపు కేసీఆర్ పరిపాలనలో కనీసం బీదవారు ఆ రోజు కట్టుకున్న ఇల్లు చట్టపరంగా ధర్మంగా న్యాయం కట్టుకున్న ఇందిరమ్మ ఇండ్లకి బిల్లులు కూడా ఆపేసిండ్రు. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లకి ఆగిపోయిన బిల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 100 రోజుల్లో మీ బిల్లులు మీకు ఇప్పిస్తాము అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా గతంలో ఇందిరమ్మ కింద కట్టుకున్న ఇళ్లకి అదనంగా మీ ఒక రూము సౌకర్యాల కొరకు గతంలో ఇందిరమ్మ కింద కట్టుకున్న ఇళ్లకి అదనంగా ఇంకో రూము కట్టుకోవడానికి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాను. ఈయన డబుల్ బెడ్రూమ్ వాళ్ళు మొత్తం మోసం చేసిండు, ఎక్కడ కట్టలే. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు మీ సొంత స్థలంలో ఇల్లు కట్టుకున్నా, మీ సొంత స్థలంలో మీరు 2 బెడ్రూమ్ ఇల్లు కట్టుకున్నా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు 5 లక్షలు ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాను. దళితులకి గిరిజనులకి ఏమాత్రం ఆర్థిక భారం పడొద్దని మీరు మీ స్థలంలో కట్టుకునే 2 బెడ్రూమ్ల ఇల్లుకి 5 లక్షలకి అదనంగా ఇంకో 1,00,000 రూపాయలు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తాను. మిత్రులారా, ఈ విధంగా అనేక విధాలుగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాలకి మేలు జరగబోతుంది. ఈ కేసీఆర్, ఈ కేటీఆర్, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తెలంగాణ దోచుకున్నారు. ఎప్పుడు మాట్లాడినా కమిషన్ భగీరథనో మరొకటో.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.